సభకి నమస్కారం. BR Naidu గారు ప్రతిష్టాత్మకమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియమితులైన తర్వాత జరిగిన మొట్టమొదటి బోర్డు సమావేశంలో ఒక అత్యద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. వారిని అప్పటి నుంచి అభినందించాలని చెప్పి నాకు మనసులో కోరిక. వంశీ గారు వారి సమక్షంలోనే వారిని అభినందించడానికి నాకు అవకాశం కల్పించారు. అదేమిటంటే, తిరుమల కొండ పవిత్రమైన స్థలం, అక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు. అది అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. సరే, వంశీ గారు ఇంకొక కోరిక కోరారు మా అందరి తరఫున, కుటుంబ సమేతంగా అందరికీ ఎప్పుడొకప్పుడు దర్శనాలు ఇప్పించాలని. అత్యుత్తమైనటువంటి ప్రతిపాదన, నేను కాదంటలేదు. కానీ చైర్మన్గా వారి మీద ఒక గురుతరమైన బాధ్యత కూడా ఉంది. మామూలు సాధారణ భక్తులకు కూడా మంచి సుఖవంతమైన, సౌకర్యమైన, సుఖప్రదమైన, సులభమైనటువంటి దర్శనం చేయాలనే ప్రయత్నంలో వారు ఉన్నట్టుగా నాకు అనిపించింది. దానితో పాటు ఇది కూడా చేస్తే సంతోషం. నమస్కారం.